U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పు.
ఒకటి రెండు ఉన్నాయి. అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నా, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ వన్ ఇయర్ ముందు కూడా గత పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును.
మా నాయకుడికి నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టాడు.
హండ్రెడ్ పర్సెంట్ revanth reddy అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, ఫస్ట్ విక్టిమ్ revanth reddy గారే.
హండ్రెడ్ పర్సెంట్ family
ఆయన brothers, family. Revanth Reddy గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి. కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ సన్నిహి వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు. అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కానీ జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదా నేను. విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవటం, తర్వాత పదేళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రా రాష్ట్రం విడిపోవటం, పదేళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసి చూసినాండి నేను.
అవును.
నాకు గత పదేళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినే నేను.
అవును, అవును.
నాకు తెలుసు కదా. వీళ్ళందరిలో వీళ్ళందరిలో revanth reddy గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా.
అవును అవును, that's correct.
అంటారు నా దగ్గర మా దగ్గర మొత్తం ఒక ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు. ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా bandla ganesh పౌల్ట్రీలోనే అంటారుగా.
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా.
అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం మనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
అఫ్ కోర్స్ నేను అన్నది ఏంటంటే అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తాలూకు ఎన్ కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషన్ ప్రిపరేషను ఏమీ లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్ గా. అంటే
నేను నేను చెప్పలేను, అంటే నేను ఒక సినిమా రంగానికి చెంది సంబంధించిన వాడిగా సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి దానికి విలువ కట్టలేను అసలు. నాకు నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది. కళామ తల్లి చాలా గ్రేట్ అన్న సినిమా రంగం. ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు, ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా ఐఏఎస్లకి ఐపీఎస్లకి ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి ఎంపీ అవటానికి ఉంది.
అవును,
సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్
అంతే. టాలెంట్ మెరిట్.
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది డైరెక్టర్ రజనీకాంత్ రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా. అవును,
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు.
అవును, అసలు అలాగైతే ఎన్ని సినిమాలు ఆడాలి?
అంతేకన్నా R T C driver conductor Yash driver driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అన్ని సినిమాలు ఆడాలి. అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును,
ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ల రైతు పిల్లాడే, కోళ్ల రైతు, ఒక రెండు వేల కోళ్ళు ఉన్న కోళ్ల రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి.
ఎవరైనా కావచ్చు.
నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా నాన్న, మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి తెల్ ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు కల్పించారు మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి నప్ప మన మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ తిప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేశాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదేని ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా అవకాశం ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం పదిహేను సంవత్సరం వచ్చాం, నాకు ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఇండస్ట్రీకి వచ్చా కదన్నా.
తెలుసు నాకు.
నేను పదహారు సంవత్సరం ప్రేమ ఖైదీ యాక్ట్ చేస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండేవారు మీరు.
ఆంధ్రజ్యోతి.
అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు. అప్పటి నుంచి మీరు అంటే దాదాపు thirty five years, thirty six years అప్పటి థర్టీ ఫైవ్ అప్పటి నుంచి చూస్తున్నా కదా.
Thirty five thirty six
అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దీంట్లో ఉందన్న.
ఎందులోను
లక్ష కోట్లు ఉండొచ్చు అన్న, అవతలాడికి లక్ష కోట్లు ఉండొచ్చు. సినిమా హీరో సినిమా డైరెక్టర్ వస్తే వాడు లేచి నుంచోవాల్సిందే. సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఒక ఆయన మొన్న ఈ మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు. సినిమా హీరోలు నీ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు. ఆయనకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో మంచోడు. కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది? సినిమా రంగం. సినిమా వాడండి అంటారు. సినిమా వాడు లేకపోతే వాడి జీవితం గడవదు.
అవును, ఆ చిన్న చూపు ఇప్పుడు మీరు అది ఫేస్ చేయలేదా?
కాదన్న బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ. వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే? ఊరికే వాళ్ళకి నచ్చదు కదా.
అదే అందం ద్రాక్ష పళ్ళు పుల్లను
మన వాళ్ళల్లో ఏమంటారు కదా, ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి డబ్బు సంపాదించాడు, నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం మన వ్యవసాయం మన కథ అంటుంటాడు.
మీ గురించే.
ఎవడినైనా మనిషి నైజం అది. వాడు అసమర్థుడు.
అవును,
వాడు అరుగు మీద కూర్చొని లుంగీ కట్టుకొని ఈనాడు పేపర్ చదివి ఒక సొట్ట కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడి జీవితం. వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక వెయ్యి కోట్లు సంపాదించి ఆ వెయ్యి కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు.
అంటే కాదు, ఈ మధ్య రోజుల్లో మన సినిమా పరిశ్రమకు సంబంధించి
ఇప్పుడు ఎవడు సినిమా వాడిని ఎవరు విమర్శించలేదన్నావు. ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా.
ఇప్పుడు అనట్లేదు.
సినిమా అంటే ఎందుకంటలేదంటే సినిమా అనే దాని స్టామినా, సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది.
ఎస్, దాని రేంజ్, సినిమా రేంజే మారిపోయింది అసలు.
సినిమా సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజన్మ సుకృతం నాగేంద్ర అన్న,
అదే అవును, దానిలో డౌట్ లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నలభై ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నాను ఇండస్ట్రీలో.
అనుమానం ఏంది అందులో? పూర్వజన్మ సుకృతం అది. ఎవడన్నా సినిమా వాడు మీరు వాడికి లక్ష కోట్లు కాక మన దగ్గర పది కోట్లు ఉన్నాయి, మనకున్న కిక్ వాళ్ళకి ఆడుంది?
ఏం లేదు
వాడితో పైరువీలు చేయాలి, బతిమాలుకోవాలి, ఆడిని ప్యాంపరింగ్ చేయాలి, ఈయన్ని ప్యాంపరింగ్ చేయాలి, సారథి చెప్పాలి, ఆడికి పార్టీలు ఇవ్వాలి, వీటికి ఇది చేయాలి, మాకు ఈ పని చేయాలండి, మాకు ఇది చేయమండి, మీకు ఇది ఇస్తామని వంద రకాలు మాట్లాడాలి.
దావతులు
సినిమా రంగం మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ కొట్టా అంటే వాడి హ్యాట్స్ ఆఫ్ వాడికి.
కాదండి. ఇప్పుడు మీరు cinema, I know you're a true lover of cinema industry. మీకు రాజకీయాల్లోకి వెళ్తే మీకు చాలా చోట్ల మీరు చాలా వ్యవహారాలు సాధించి ఉండేవారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎప్పుడు వెళ్ళలేదు. ఒక కాంగ్రెస్ సానుభూతిపరుడిగా మాత్రమే మీరు నిలబడ్డారు.
నాకు రాజకీయం అంటే ఈ మధ్య భయం వేసేస్తుంది అన్న.
ఎందుకు?
ఎందుకంటే నా నా మెంటాలిటీకి బేసిక్గా మరీ ఆరేడు నెలల ఇంకా భయం ఎక్కువైపోయింది. చీ దీని అమ్మ రాజకీయం అనిపిస్తుంది ఒక్కోసారి.
ఏం చేత?
ఎందుకోసం అంటే అన్నయ్య, కరెక్ట్గా కష్టపడ్డాడు గుర్తింపు ఉండదు. ఇక్కడ రాజకీయాన్ని డబ్బు డామినేట్ చేస్తుంది అన్న.
ఓ
ఒకప్పుడు విలువలతో ఎట్లా అబ్బా వాడు పనిచేశాడు. ఒకరోజు నా ప్రత్యక్ష సాక్షి, నేను ప్రత్యక్ష సాక్షిని, బాయ్ భలే గుర్తొచ్చింది నాకు. బొత్స సత్యనారాయణ గారు P C C president, number seven ministers క్వార్టర్స్లో కూర్చున్నాం.
మహానుభావుడు సోమయాజులు గారిని గురుగారు చచ్చిపోయారు.
అవును, చచ్చిపోయారు.
రాజశేఖర రెడ్డి గారు.
Financial adviser.
Botsanna, నేను, సోమయాజులు గారు, వట్టి వసంత కుమారు ఎవరో అందరం కూర్చొని ఉన్నాం. కూర్చొని ఒక ఆయన ఉంటే ఒక రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటుంటే నాలుగైదు పేర్లు వచ్చినాయి. ఏ పొద్దు వాడు ఆంధ్ర నుంచి ఆయనకి ఇచ్చాం, రాయలసీమ నుంచి ఆయనకి ఇచ్చాం, ఇక్కడ ఉన్నాను ఎవరైనా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మంచి బీసీ వాడికి ఇవ్వాలంటే ఒక పెద్ద పెద్ద పేర్లు, ఆ డబ్బు నాడు పేరు, ఈ డబ్బు నాడు పేరు వచ్చింది. ప్రత్యక్ష సాక్షి ఒక రాజకీయం గురించి చెప్తా. చెప్తే కొద్దిసేపు పాపం ఆయన ఆలోచించాడు. ఆలోచించి ఫోన్ చేసి గాంధీ భవన్కి ఫోన్ చేశాడు. రేబాల భాస్కరో ఎవరో ఒక ఆయన ఉన్నాడు వరంగల్ ఆయన. ఆయన తర్వాత ఒక భాస్కర్ ఏదో సంథింగ్ పేరు ఒక ఆయన ఉంది. ఆయన గాంధీ భవన్లో చిన్న పని చేస్తుండేవాడు ఆఫీస్లో. అరే ఆయన అర్జెంటుగా నా అప్లికేషన్ నింపమని చెప్పన్నాడు. నేను పక్కన షాక్ అయ్యాను. ఆయన బా ఆయనకి ఏంటన్నయ్య అంటే, ఏ ముప్పై ఏళ్ళ నుంచి పార్టీ ఆఫీస్లో నమ్ముకొని పనిచేస్తున్నాడు, ఆయనకి ఇవ్వకూడదా అని ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చాడండి.
బా
ఆయనకి రాజ్యసభ ఇచ్చాడు. ఆయన వరంగల్ ప్రాంతం, ఆయన పేరు మర్చిపోయి భాస్కర్ ఏదో ఉందా ఆయన, ఆయన చెక్ చేసుకొని చెప్పి. అది రాజకీయం. ఇప్పుడు వంద కోట్లు ఇస్తాడా, ఇటు రెండు వందల కోట్లు ఇస్తాడా, వీడికి ఫార్మా కంపెనీ ఉందా?
మరి ఇప్పుడున్నది మీ కాంగ్రెస్
ఏనండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గురించి, గత రాజకీయాల గురించి చెప్తున్నా,
ప్రస్తుత రాజకీయ
మా పార్టీ గురించి. అట్లా వీడికి గ్రానైట్ ఫ్యాక్టరీ ఉందా, వీడికి ఫార్మా ఉందా, వీడు ఎన్ని వందల కోట్లు ఇస్తాడు, ఈ డబ్బులకి ఇది అమ్ముదాం, అట్లా ఆలోచిస్తున్నారు. అట్లా ఆలోచించినప్పుడు కార్యకర్తకు ఎక్కడ న్యాయం జరిగింది? ఇక్కడ కార్యకర్త పార్టీ కోసం పెళ్ళాం పిల్లని వదిలిపెట్టి అన్ని వ్యాపారాలు పెట్టుకొని జెండా మోసి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై టీఆర్ఎస్, జై టీఆర్ఎస్, జై టీడీపీ, జై జనసేన అనే కార్యకర్తకి వాడు డబ్బు సంపాదించుకొని వాడు వ్యాపారం చేసి, వాడు వ్యవసాయం చేసి, వాడు వ్యాపారం చేస్తే వాడిని జెండా మోసి వాడు ఎవరు మోస్తారు? నువ్వు పిల పిలుపునీయంగాల ధర్నాలు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల బంధులు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల నీ మీటింగులకు వచ్చి జై ఎవరు కొడతారు? నీ జై కొట్టే అంటే వాడికి ఒక రోజు పోతుంది. వాడు సంవత్సరంలో ప్రతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక యాభై రోజులు అరవై రోజులు ఈ ధర్నాలు పందులు చేసి ఒక యాభై రోజులు పండగలకు పోయి వాడు ఎక్కడ సంపాదిస్తాడు జీవితంలో? నిజమైన కార్యకర్త ఎట్లా సంపాదిస్తాడు?
చూడాలి,
చూడాలి కదా వాళ్ళు. మనం వాళ్ళని చూడకుండా పలానా ఈ గత గవర్నమెంట్లో ఈయన రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు, ఆ స్కామ్ చేసి ఈ స్కామ్ చేసి ఆ వేల కోట్లని పార్టీ తీసుకుంటే ఇక మూడు వందల కోట్ల నాలుగు వందల కోట్ల డబ్బులు వస్తాయి. ఆ నాలుగు వందల కోట్లు మన పార్టీకి ఉపయోగపడతాయి అని ఆలోచించినప్పుడు రాజకీయం చేయటం ఎందుకన్నా?
కరెక్ట్ కరెక్ట్.
నేనేం చెప్తున్నానంటే కార్యకర్తగా పుట్టడం తప్పు కాదు, మీరు కార్యకర్తగా చచ్చిపోవటం తప్పు అని చెప్తాను.
చచ్చిపోవడంతో
అంతే కదన్నా. పాపం మన కార్యకర్త కార్యకర్తగానే ఉండాలా? నువ్వు ఏ ఏ ఎండగా ఆ గొడుగు బట్టి కాదు కాదు ఏ ఎండగా ఆ గొడుగు బట్టి ఎవరి దగ్గర వీలైతే అంతమంది దోసుకొని ఇవాళ ఈ పార్టీలో ఉండి రేపు ఇంకో పార్టీలో ఉండి ఎల్లుండి ఇంకో పార్టీ వస్తే నేను టీఆర్ అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్లోకి వచ్చి రేపు మళ్ళీ ఇంకోసారి బీజేపీ వస్తే బీజేపీలోకి వెళ్ళిపోయి ఇంకోసారి ఇంకో ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయే వాడిదే రాజ్యం.
కాదండి. అవును,
అదే ఇవాళ రాజ్యం అది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న
ఏ నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ముగిలిగిద్ద స్కూల్లో షాద్నగర్లో ఉన్నప్పుడు బయటకు వస్తే ఇందిరాగాంధీ చచ్చిపోయింది. ఆ రోజు నా గుండెలో పడిపోయింది, అయ్యో పాపం అమ్మని చంపేశారా అని. అప్పటి నుంచి నేను కాంగ్రెసే, ఉండని ఉండకపోని, అధికారంలో రాని రాకపోని కాంగ్రెస్ అంటే ఇష్టం అని నాలాంటి వాడికి రాజకీయం పనికిరాదని ఫీల్ అవుతున్నాను నేను.
కానీ మీరు మీరు బాగానే వ్యవహారకర్త కూడా, లౌక్యం లేకపోవడం, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడి ఇవన్నీ ఉండటంతో పాటు మీరు మంచి వ్యవహారకర్త. అంటే ఒక వ్యూహాన్ని కరెక్ట్ గా ఇంప్లిమెంట్
చేయలేము, అవన్నీ ఉపయోగం లేదన్న. దాన్ని డామినేట్ చేస్తుంది డబ్బు. ఇవ్వాలి డబ్బున్నా కానీ డబ్బుని డబ్బు అంటే ఇట్లా నేను వేల కోట్లు నా దగ్గర లేవన్న, వేల కోట్లు.
మీ దగ్గర డబ్బు లేదండి.
ఇప్పుడు రాజకీయం సీటు కొనాలంటే రెండు వందల కోట్లు కావాలి. రాజకీయం డబ్బుతో అయిపోయింది, ముడిపోయిపోయింది. ఇలా పెరిగిపోయింది రాజకీయం. ఇంతకుముందు రాజకీయాలు కాదు అది. ఓ చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న రాజకీయాలు కాదు ఇప్పుడు.
అదే మీరు ఇందాక చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్న అతనికి తీసుకెళ్లి అంటే
రాజ్యసభ ఇచ్చారు. ఆ రాజకీయం లేదు ఇప్పుడు. ఆ రాజకీయం ఎక్కడ ఉంది ఇప్పుడు? నిజం చెప్పండి.
ఇప్పుడు లేదు, ఏ పార్టీలో లేదు, ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు.
ఏ పార్టీలో ఉంది? అంటే వాళ్ళని మనం తప్పుగా అనకూడదు. పార్టీ నడపాలంటే అది అవసరం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలక్షన్ అన్నది, కాస్ట్లీ.
ఇవాళ కాస్ట్లీ అయిపోయింది నేను కార్యకర్తలందరికీ చేతులు ఎత్తి మీ ద్వారా మళ్ళీ ఇంటర్వ్యూలు పద్దాలు ఇవ్వడం ఇష్టం లేదు చెప్తున్నా. కార్యకర్త వాడిచ్చే ఐదు వందల కోసం, వెయ్యి కోసం, దానికోసం కాదు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు అందరూ నాయకులు అవ్వాలి. నాయకులందరికీ పదవరాలను కోరుకునే బలమైన కార్యకర్త నేను.
చాలా గ్రేట్, చాలా గ్రేట్.
అంతే కదన్న పాపం.
ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉంటాయి?
పాపం వాడు, ఎండ పాపం ఇవాళ విలేజెస్ ఉన్నారన్న, చాలా మంది చూస్తా మా బూర్గుల షాద్నగర్ మా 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 ఊరు చూస్తే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పలుకు మాట్లాడుకోరు.
మాట్లాడతారండి?
ఇవాళ కూడా వాళ్ళిద్దరికి ఏ శత్రుత్వం ఉండదు, ఆస్తి తగాదు ఉండదు, కమ్యూనిటీ తగాదు ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. ఆ టీఆర్ఎస్ వాడు రా అన్నట్టు చూస్తాడు, ఏంటో వీడు కాంగ్రెస్ వాడని చూస్తాడు.
ఏంటో
ఇక్కడ పగల బాగానే ఉంటారు, నైట్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు, అన్న నువ్వు ఈ వ్యాపారం చేయి, నేను ఈ వ్యాపారం చేస్తుంటాను.
అవును,
అది ఎంత ద్రోహం అండి అది.
చాలా చాలా.
అది ఆ పని చేసే నాయకులు ఏం చేయాలండి మనం?
అంటే రైవల్ పార్టీస్ మధ్యలోనే ఇలాంటి సందులు ఉన్నాయి. రైవల్ పార్టీస్ అనుకున్నవే.
నువ్వు నిన్ను గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసి, నిన్ను గెలిపించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కసిని పణంగా పెట్టి వాళ్ళు నిన్ను గెలిపిస్తే, నువ్వు ఇక్కడ వచ్చి టీఆర్ఎస్ వాడికో, బీఆర్ ఇంకో బీఆర్ఎస్ వాళ్ళకో, ఇంకో బీజేపీ వాళ్ళకో వాళ్ళకి పనిచేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మాట్లాడితే కార్యకర్త నువ్వు ఎట్లా ఉంటుందండి?
కడుపు మండిపోతుంది కడుపు మండి
అప్పుడే ఆత్మాహుతి దళాలు తయారవుతాయి.
ఆత్మ
అంత దూరం రాణించుకోకూడదు మనం, అంతేగా, అంత దూరం రాణించుకోకూడదు.
మరి ఈ మధ్య
ఇప్పుడు అవతలాడు ఎందుకు బలపడ్డాడు? వాడు గతంలో అధికారంలో ఉండి వాడు అన్ని చేసుకున్నాడు కాబట్టి బలపడ్డాడు.
అవును.
నువ్వు ఎందుకు వీక్ అయ్యావు? గత పదేళ్ళు నువ్వు అధికారం లేవు, నీవంతా పోరాటం సరిపోయింది. పోరాడే వాడి దగ్గర పైసలు ఎక్కడ ఉంటాయి అన్న?
పోరాడేవాడి దగ్గర హండ్రెడ్ పర్సెంట్
ఉంటాయి. నిజం చెప్పు, ఎట్లుంటాయి అన్న? పాపం వాడు బదులు లేచిన కాడి నుంచి పోరాడు. ఇవాళ ధర్నాకి వెళ్ళాలి, పార్టీని అదిగా పడాలి, రైలు రోకో చేయాలి, బస్సు రోకో చేయాలి. వాడు పాపం వాడు గవగా తెల్ల బట్టలు ఇస్త్రీ చేసుకొని నీట్గా చేసుకొని కాంగ్రెస్ కండవా కప్పుకొని పరిగెత్తుకుంటే జెండా కప్పుకొని అరిచే వాడి దగ్గర డబ్బు ఎక్కడ వస్తాయి?
ఎక్కడ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటాయి కానీ ఇలా రోడ్ల మీద తిరుగుతున్నా yes hundred percent truth, జస్టిస్, అది జస్టిస్.
వాడు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఉంటాయి. న్యాయం కదా, ధర్మం ఏదైనా ధర్మం మాట్లాడాలి, న్యాయం మాట్లాడు. నువ్వు వాళ్ళు ఇంకా వాళ్ళు అట్టే మోస్తారులే ఏ ఏంటి అంటే ఎట్లా?
అంటే ఇప్పుడు మీరు మీరు నాకు మీరు మాట్లాడుతున్న మాటల ద్వారా మీకు ఎక్కడో ఒక రకమైన అసంతృప్తి మీలో పేరుకుందా?
అస్సలు లేదు. నాకు అసంతృప్తి అనేది నా బ్లడ్లోనే ఉండదు, నా బ్లడ్లోనే ఉండదు అసంతృప్తి. ఒక్క నాకేం అసంతృప్తి అన్న, నాకేనా అడుగు నేను నాకు ఇక్కడ నాకేమైనా కావాలంటే లాక్కొచ్చుకుంటా పోయి.
కాదు కాదు ఇక్కడున్న నో నో నేను సారీ, don't misunderstand me Ganesh గారు.
అన్న నాకు అసలు నాకు అస్సలు కాదు.
అసంతృప్తి అన్నది మీకేదో కావాలి, అది మీకు దొరకట్లేదన్న యాంగిల్ కాదు నేను అంటున్నది.
నేను కార్యకర్త కాదు కాదు నేను కార్యకర్తలందరికీ న్యాయం చేయండి రా నాయన.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ ప్రెసెంట్ పొలిటికల్ సెటప్లో
గత అరే జరుగుతుందో జరగట్లేదో నాకు నా మనసుకు వచ్చి చెప్తున్నా.
జరగట్లేదా?
జరిగితే హ్యాపీ, జరిగితే ఫస్ట్ సంతోషపడేది నేను. కాంగ్రెస్ కార్యకర్తలు అధికారికంగా హ్యాపీగా లబ్ధి పొంది తృప్తి పడితే ఫస్ట్ ఆనందించేది bandla ganesh. లబ్ధి పొందకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది సార్, పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది.
అవును
ఐదేళ్ల తర్వాత చంద్రబాబు గారికి what is life అనేది తెలిసింది.
అవును,
చంద్రబాబు కంటే గొప్ప పొలిటీషియన్ ఇండియాలో ఎవడన్నా ఉన్నాడా? నిజం చెప్పండి సార్, నిజం చెప్పండి,
ఎవరు లేరు, ఎవరు లేరు. సీనియర్ అంత సీనియర్ వెటరన్ పాలిటీషియన్ మా ఇండియాలో మొత్తం నలభై ఏళ్ల రాజకీయ పరిణామాలను చూసిన.
నిజం చెప్పన్నా. తొనకడో బెనకడో డెబ్బై రెండు డెబ్బై మూడేళ్ళ జైల్లో వేసిన తొనకలా బయటకు వచ్చాడు బాంచేత్.
అవును
జైల్లోంచి నేను ఎట్లొస్తాడా అని ఎదురు చూస్తున్నాను టీవీలో, షూ వేసుకొని అమ్మ సింహంలా బయటకు వచ్చాడు.
అవును అవును
ఆ లోపల ఏ క్షణం ఏం చంపేస్తారని భయంతో కూడా.
అవును అవును there is every possibility ఏం జరగడానికైనా.
అంతకంటే గొప్ప పొలిటీషియన్ అంతేగా. ఎవరైనా ఉన్నారా? ఊరికి అడుగుతున్నా. మళ్ళీ నువ్వు నువ్వు ఆ గణేష్ నీవు మీ సామాజిక వర్గం నీకు అని అట్లా అనుకోకు, చెప్తున్నా.
ఎవ్వరు లేరు. అలా ఎందుకు అనుకుంటాను? ఏ స్వామి చెప్పినట్టు మీ సామాజిక వర్గం వాళ్ళు ఒకళ్ళు ఓటేసారే ఏంటి మమ్మల్ని?
బాగా చెప్పావు, అందుకని నాకు ఆ పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ వాడిని చెప్తున్నా. ఆయన ఈసారి వచ్చినాక గత ప్రభుత్వంలో ఉన్న ఆఫీసర్ల దగ్గర నుంచి పనిచేసిన కార్యకర్తల దగ్గర నుంచి ఎంత బాగా చేస్తున్నాడండి.
అసలు వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ నిజంగా.
ఈ ఇట్లాంటి ఎంత బాగా చేస్తున్నాడు పని.
అవును,
because of అందరూ అంటున్నారు మీ సార్ కాదు చంద్రబాబు గారు కాదు లోకేష్ బాబు లోకేష్ కూడా అంటున్నారు. ఏదో ఒకటి వాళ్ళ టీమేగా.
మొత్తం టీం ఇందాక అన్నట్టుగా పేరు చంద్రబాబు నాయుడు గారిదే కదా, వాళ్ళు మంచి సలహా ఇస్తే ఆయన తీసుకుంటారు.
వాళ్ళు చూడండి మంచి ఫట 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 చైర్మన్ వేసేసుకున్నాడు. ఫట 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 మన ఆఫీసులు అందరూ మర్చిచాడు.
అవును,
ఫట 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 గత ప్రభుత్వం చేసిన తప్పులందరినీ ఎత్తి చూపే వాళ్ళందరినీ విక్టిమ్ చేసి పారేసాడు. అక్కడ
తిరుపతి అన్నది ఒక్కసారి మారిపోయింది.
విక్టిమ్ చేసాడు.
అవును, విక్టిమ్ చేశారు, విక్టిమైజ్ చేశారు.
అంటే వణుకు అనేది ఏంటో చూపించాడు వాళ్ళకి. బాబు మనం ధర్మంతోనే నడవాలి, మన ఆఫీసులో మన పని మనం చేయాలి, తప్పు చేయకూడదు, ఒకటి చెప్తే వినకూడదు అని చేశాడు. మేము అక్కడ ఇక్కడ ఎక్కడ చేస్తున్నాం? మేము ఇక్కడ మేము చేస్తున్నాం ఇక్కడ?
లేదు.
గత ప్రభుత్వం చేసిన వాళ్ళ ఆఫీసుల దగ్గర పనిచేస్తున్నాంగా. అన్న నువ్వు మా దగ్గర అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఉండేవాడు. మా అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఒక వన్ ఇయర్ దాదాపు పన్నెండు పదమూడేళ్ళు పనిచేశాడు నా దగ్గర. నిన్న ప్రొడక్షన్ లేదు కదా శ్రీనివాస్ గారు, ఇక్కడ జాబ్ చేసుకోండి, మన సినిమా చేయట్లేదు కదా. పాపం ఆయన చాలా మంచోడు, బాగా చదువుకున్నాడు. చేస్తే వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు, పేరెందుకులే. జాయిన్ అయితే ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా నేను ఆయన పాపం జీతం వేయను, ఆయనతో ఏం చేయను, ఫోన్ చేసి సార్ ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేయండి అని చెప్తా. సార్ కొంచెం మన ఇన్కమ్ ట్యాక్స్ ఆ పని చూడండి అని చెప్తా. శ్రీనివాస్ గారు పలానప్పుడు మన పలానా అది ఉంది కదా, అది అదేమైందో చెక్ చేయండి అని చెప్తా. అన్ని పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నా దగ్గర పదమూడేళ్ళు పనిచేసాడు అన్న ప్రేమ ఉంటుందిగా.
ప్రేమ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ టైంలో మీరు చూపించిన ఆదరణ కారణం అవుతుంది.
ఉంటుంది కదా, ఇప్పుడు కూడా సేమ్ అంతేగా ఆఫీసర్లు ఉన్నారు. పదేళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేశారు. ఆ మంత్రి మాజీ మంత్రి ఉండొచ్చు. ఫోన్ చేసి నాగేంద్ర కుమార్ గారు పలానా bandla ganesh పంపిస్తున్నా, కొద్ది వీలైతే హెల్ప్ చేయండి అంటే నువ్వు చేస్తావు చేయవన్నా?
చేస్తారు.
అది రాకూడదు అంటా నేను. అది ఎట్లా జరుగుద్ది అది ఎట్లా జరుగుద్ది?
మరి? దానిలోని మీరు జరగకూడదు, జరగకూడదు.
మాకు జరగాలి, కాంగ్రెస్ కార్యకర్తలు జరగాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జరగాలి. ప్రతి ఒక్క లబ్ధి మంచి చెడు కాంగ్రెస్ కార్యకర్తలకే జరగాలని కోరుకుంటాను నేను.
అవును, పదేళ్ళు పోరాటం చేశారు కదా మీరు.
మాకు జరగకుండా నువ్వు వాళ్ళ ఆఫీసర్లు తప్పే ఉంది, ఆఫీసర్లు తప్పే ఉంది సార్. నువ్వు నువ్వు ఆ ఆఫీసర్కి నువ్వు గతంలో ఆ పదవి నువ్వు ఉంచకూడదు. నువ్వు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే ప్రక్షాళన
ఉండాలి, ఉండకూడదు. ఎందుకు వాళ్ళు లేకపోతే ఎవరో చేయలేరండి అని ఒక ఆయన పొరపాటున ఆయన చచ్చిపోతే రాష్ట్రం ఆగిపోయిద్దా?
ఎలా అయిపోద్ది?
రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు చనిపోతేనే రాష్ట్రం ఆగల ఆంధ్ర తెలంగాణ విడిపోద్ది అనుకున్నారా?
ఆగలే.
విడిపోతే రెండు రాష్ట్రాలు లేవు, ఎవరి పని వాడు చేసుకోవట్లే రేపు ఇంకో ఐదు ముక్కలైనా ఎవడు పని వాడు చేయడు.
చేసుకోవట్లే. ఎందుకు మరి కేసీఆర్
అన్నా పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయినాడు మళ్ళీ పుట్టక తప్పదు. ధర్మవుతున్నావు.
ఇప్పుడు కేసీఆర్ గారు
నువ్వు బతకటం అనేది ఎట్లా బతుకుతావు నువ్వు? ఇప్పుడు ఒకటి ఉన్నావు అన్న, నువ్వు ఇవాళ జర్నలిస్ట్గా ఉన్నావు, జర్నలిస్ట్ మానేస్తే ఒకటి దగ్గర పిఎస్గా ఉంటావు, ఇంకోటి దగ్గర ఆఫీస్లో పనిచేస్తావు. కానీ నేను జర్నలిస్ట్గా మానేశాను కాబట్టి బతకనని ఆత్మహత్య చేసుకుంటావా?
ఎవరు చేసుకోడు,
గుర్తుపెట్టుకో. ఒక్కరోజు బాధపడతావు, రెండు రోజులు పని చేసుకుంటావు.
అవును, ఆ ఒక్కరోజు కూడా బాధపడు, ఇంకో పని చేసుకుని
అంతేగాని నువ్వు నేను అంటున్నది అది.
మరి ఎందుకు మీరు ఎందుకు మీకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రకమైన సమూలకమైన మార్పులు ఎందుకు రావట్లేదు? దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ జరగట్లేదండి?
చేస్తారేమో పెద్దవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తు చేస్తారేమో మరి, అది నాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అన్న మంచి అమ్మాయిని ఇచ్చి కాపురం చేయమని ఇచ్చారు. పదేళ్ళు దగాపడ్డ ఈ రాష్ట్రాన్ని అన్నీ అయిపోయిన వాళ్ళకి అరే అద్భుతంగా చేయండి అని మన చేతికి ఇచ్చారు. బాగా చేసామనుకో సంసారం కంటిన్యూ అవుద్ది. మన కాపురం సరిగ్గా చేయలేదనుకో మన పెళ్ళాం మన వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. అధికారం కూడా అంతే అన్న, మనం అంతేగా దివ్యేంద్ర పెద్ద మాస్టర్ సైన్స్ ఏముంది, మనం బాగా చేస్తే ఇంకో ఐదేళ్ళు వేస్తారు, ఇంకా అద్భుతంగా చేస్తే ఇంకో ఐదేళ్ళు వేస్తారు, చేయలేదనుకో ఐదేళ్ళకి పంపించేస్తారు.
అధికారం కూడా అంతే, సింపుల్. ఐదేళ్ళ వరకు ఆగుతుందంటారా?
ఐదేళ్ళు revanth reddy అనేవాడు ముఖ్యమంత్రి, దాంట్లో డౌట్ లేదు.
అంతేనా? అంటే మధ్య వినిపించే మాటలు
చిచి అమ్మా నాకు ఇవన్నీ వేస్ట్ అన్న, ఇవన్నీ
మిడ్ టర్మ్ వస్తుంది, కేసీఆర్ మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చే అవకాశం ఉంది.
ఏంటన్నా వచ్చేది? ఐదు సంవత్సరాల దాకా ఎలక్షన్ రాదు, ఐదేళ్ల దాకా revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
తర్వాత
తర్వాత ఎలక్షన్ మేము బాగా చేస్తే మళ్ళీ మా కోటేస్తారు, బాగా చెబితే ఓడిపోతాం.
అది ఈ దిశగా నడుస్తున్నాయా పావులు, కదులుతున్నాయా పావులు? అంటే బాగా జరుగుతుంది.
ఒక్క నిర్ణయం చాలన్నా రాజకీయం మళ్ళీ ఇంకోసారి రావటానికి, ఒక నిర్ణయం చాలు ఓడిపోవటానికి.
అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటానికి రాజమండ్రి ఒకే నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి రావటం, ఎలక్షన్ అయిపోయింది.
అయిపోయింది, క్లోజ్. ఆ రోజే గెలిచేసారు వాళ్ళు, ఆ రోజే గెలిచేసారు.
నిజం చెప్పు.
ఎస్, పవన్ కళ్యాణ్ బై అయిపోయింది,
పవన్ కళ్యాణ్ అనేవాడు ల్యాండ్ అవ్వటము, చంద్రబాబు గారు చేయబట్టుకోవటం, ఇద్దరు నాటి రావటం, ఆ రోజు ఎలక్షన్ అయిపోయిందని చెప్పాను, నేనే చెప్పాను.
జగన్ క్లోజ్, జగన్ క్లోజ్. అవును, కరెక్ట్, you're correct, you're correct. నాకు గుర్తుంది, నాకు గుర్తు.
వాస్తవం ఏదైనా అంతే. నేను హర్యానా ఉంది, లక్షల మంది ఏ కాంగ్రెస్ వస్తున్నారు, నేను కూడా నమ్మే బలంగా కాంగ్రెస్ వస్తుంది, ఓడిపోలే. మనం ఒక్క జీవితంలో మంచి చెడుకు ఒకే నిర్ణయం అన్నా.
ఇప్పుడు ఈ నేను మళ్ళీ నేను అడుగుతున్న దాన్ని మీకున్న విశ్లేషణాత్మకమైన శక్తిని ఆధారపడి నేను చెప్తున్నా.
ఒక్క క్ష
ఇప్పుడు ఈ హైడ్రా అన్నది ఏమి మైనస్ అవ్వదుగా మీకు? నాగార్జున గారు, నాగార్జున గారిని పక్కన పెట్టండి ఒక క్షణం.
హైడ్రా మంచి పనే అన్నా. నా అన్న ఒకటి గుర్తుపెట్టుకన్నా, హైడ్రా చాలా మంచి పని చెప్పమంటావా? ఇప్పుడు ఏనన్నా చెరువులు విను, నేను హుస్సేన్ సాగర్ పక్కన అన్నీ కట్టారు, ఉస్మాన్ సాగర్, ఉస్మాన్ సాగర్, గండిపేటలు అన్నీ పక్కన ఇల్లు కట్టారు.
అంటే చెరువులు ప్రొటెక్షను. అవును,
నేను ఒకటే అడుగుతా, నువ్వు హైడ్రా మంచిదో కాదో నువ్వు చెప్పు. ఈ చెరువులు అన్నింటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలు అన్నీ ఆ చెరువులో కలుస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచినీళ్ళుగా నీకు ఇస్తున్నారు. నువ్వు తాగుతావా? నిజంగా నువ్వు తాగుతావా?
ఎవరు తాగుతాం
అది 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 తాగు తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు. పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి, పక్కాడు వాడు ఉచ్చబోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతామంటే చెడ్డది.
హైడ్రా చెడ్డది.
ఛీ, దీని అమ్మ హైడ్రా చాలా తప్పు నిర్ణయం తీసుకున్నాడు రా revanth reddy గారు.
revanth reddy గారు
కానీ మనకి మంచి నీళ్ళు ఇవ్వాలి, మంచి గాలి ఇవ్వాలి. బెంగళూరు లాగా వర్షం వస్తే మునిగిపోకూడదు, ఢిల్లీలాగా కాలుష్యం కాకూడదు, బాంబేలాగా గజిబిజి కాకూడదు, వరదలు వచ్చి కొట్టుకుపోకూడదు, మనం హాయిగా బతకాలి అని ఉంటే ఈరోజు తాత్కాలికంగా కొంతమంది బాధ ఉండొచ్చు బాధ ఉండొచ్చు కానీ భవిష్యత్తుకు హైడ్రా వరం.
మెడ్రాస్ లాగా వరదలు వచ్చేయకూడదు.
నీ రాజకీయ లబ్ధి కోసం మేము పల్లె నిద్ర, ముసి నిద్ర, ఇంకో నిద్ర, ఇంకో బుధర అనొచ్చు, కానీ రాజకీయ లబ్ధి కోసం నిజంగా పెట్టి హైడ్రా వాళ్ళందరికీ వేరే ఇళ్ళు ఇస్తున్నాడుగా, బ్రహ్మాండమైన ఇళ్ళు ఇస్తున్నాడుగా, నేను బ్రహ్మాండం ఇళ్ళు ఇస్తున్నాడుగా.
అదేలే, నో నో ఏ నో నో that that
ఏమండి ఇప్పుడు కొట్టేశాడు, నువ్వు అందరూ ఎందుకు కొట్టట్లా? చాలామంది కొట్టేయచ్చుగా, కొట్టేసుకున్నా తప్పున్నాళ్ళే కొట్టేసి దానికి మనం తప్పు అనుకుని ఆ రోజు మనకు బాధ అనిపిస్తుంది.
అవును అవును
ఫోటో అన్న ఎవడైనా చచ్చిపోయినప్పుడు అనవసరంగా చచ్చిపోయాడండి, చాలా మంచివాడండి వీడు, బ్యాడ్ లక్ అండి అని మనం చచ్చిపోయినప్పుడు పోయి అంటాం కదా.
అవును,
మళ్ళీ కారు ఎక్కంగానే మన ఫోన్లో వచ్చి మిస్డ్ కాల్ చూసుకొని, ఏమండి మా ఫ్రెండ్ చచ్చిపోతే వెళ్ళి వచ్చామండి, ఇంకేంటి కబుర్లు, నేను బ్యాంక్కి వస్తున్నాను మీరు వచ్చేయండి బ్యాంక్కి అనగానే అయిపోయాయి.
అయిపోయింది.
ఇంటికి వెళ్ళి స్నానం చేసామా, ఆ గబగబా షేవింగ్ చేసుకున్నామా, టిఫిన్ చేసామా, మన పనిలో పడిపోయాం. మళ్ళీ పదిహేను రోజులు వీలైతే వస్తాం, రాం.
లేకపోతే లేదు, లేకపోతే లేదు.
మనం ఇప్పుడు ఆడు చచ్చిపోయాడు అని ఇట్లా ఏలు చూస్తే మనం చచ్చిపోయేటాక ఎవడు రాడు మనకి.
మన పనులు ఎవడు చేస్తాడు?
అది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.